మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 754. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వసు మాత్రం అలాగే విరాస్ మాటకి షాక్లో ఉండిపోతుంది. విరాస్ కళ్ళు తెరిచి వసు వైపు చూస్తూ వసు అని వసుధారని కదపగానే ముద్దు పెట్టేశావా అని షాక్గా అడుగుతుంది వసు. అబ్బా వసు, నేనది కావాలని చేయలేదురా, నిన్ను ఎలా నమ్మించాలో నాకు అర్థం కావడం లేదు. ప్రామిస్ రా, ఆ రోజేదో తాగిన మత్తులో నాకే తెలియకుండా అలా జరిగింది. నిజంగా నేను కావాలని చెయ్యలేదు, అసలు నన్ను నమ్మవా అని విరాస్ వసు చేతుల్ని పట్టుకుని అడుగుతుంటే, మరి మొన్న కాశ్మీర్లో నన్నే మొదటిసారిగా ముద్దు పెట్టుకున్నానని చెప్పావు, ఇప్పుడేమో ఇంకా ఏదో చెప్తున్నావు అని వసు అయోమయంగా అడుగుతుంటే, ఆ రోజు నేను నీతో ఏం చెప్పానో బాగా గుర్తు తెచ్చుకో వసు, నేనేమి నీకు అబద్ధం చెప్పలేదు అని విరాస్ అనగానే వసుకి ఆ రోజు విరాస్ చెప్పిన మాట గుర్తుకొస్తుంది. నేను మనస్ఫూర్తిగా ఇష్టంతో ప్రేమతో మొట్టమొదటిసారిగా ముద్దు పెట్టుకుంది నిన్నే అని చెప్పిన మాట గుర్తుకొచ్చి, అంటే నువ్వు చెప్పిన దానికి అర్థం ఇదా అని వసు అమాయకంగా అడుగుతుంటే, అవును వసు, నేను మొట్టమొదటిసారిగా నా ప్రేమతో ఇష్టంతో మనస్ఫూర్తిగా ముద్దు పెట్టుకుంది నిన్నే వసు అని విరాస్ అంటుంటే వసు కోపం తారస్థాయికి చేరుకుంటుంది. వెంటనే పక్కనున్న పెళ్ళో తీసుకుని, అంటే నీ లైఫ్లో నువ్వు మొదటిసారిగా ముద్దు పెట్టుకుంది నన్ను కాదా అని కోపంగా అంటూ విరాస్ని పిల్లోతో కొడుతుంటే ఆ రాక్షసి తగులుతుంది అని విరాస్ వెంటనే అక్కడి నుండి లేచి పరిగెట్టగానే, ఆగి రోజు నా చేతిలో అయిపోయావు, ఏదో నీ లైఫ్లో ఫస్ట్ నన్నే ముద్దు పెట్టుకున్నట్టు ఆ రోజు ఎంత ఎమోషనల్గా చెప్పావు, నేను అదే నిజం అనుకున్నాను, కానీ రోజు ఏం చెప్తున్నావు, నీ లైఫ్లో నువ్వు ముద్దు పెట్టుకుంది నన్ను కాదా అని వసు విరాస్ని తరుముతూ హాల్లో ఉన్న వస్తువులన్నీ విరాస్ పైకి విసురుతూ ఉంటే, బాబోయ్ నీ కోపం వస్తే ఇంత దారుణంగా ఉంటుందని నేను అస్సలు అనుకోలేదు, వసు నిజంగా తగులుతున్నాయిరా, గట్టిగా విసరుకు అని విరాస్ అంటూ అటు ఇటు పరిగెడుతూ ఉంటే, నేను కొట్టడమే కనిపిస్తుంది కానీ నా కోపం కనిపించడం లేదా, ఆగి రోజు నా చేతిలో నువ్వు అయిపోయావే అని వసు కోపంగా విరాస్ని పట్టుకోగానే విరాస్ నవ్వుతూ వసు చుట్టూ తన రెండు చేతులతో బంధించి, అమ్మ రాక్షసి, నువ్వు కోపంలో ఇలా ఉంటావా? ఇప్పటి వరకు ఏ రోజు కూడా నీ కోపాన్ని చూడలేదు, అమ్మో నీకు కోపం వస్తే చాలా డేంజర్ అని విరాస్ వసు చేతులు గట్టిగా పట్టుకుని అనగానే, నాకు కోపం తెప్పించిందే కాకుండా పైగా సోది చెప్తున్నావా? డ్రింక్ చేసిన మత్తులో పెట్టుకుంటే ఏంటి, నార్మల్గా పెట్టుకుంటే ఏంటి, ఏదైనా ముద్దయితే పెట్టుకున్నావు కదా అని వసు కోపంగా అంటుంటే, మా వసు కోపంలో ఎంత క్యూట్గా ఉందో అని విరాజ్ నవ్వుతూ అంటుంటే, ఇదిగో ఇలాంటి మాటలు చెప్పే నన్ను ఐస్ చేయాలని చూడకు, నాకు నీపై చాలా కోపంగా ఉంది. నాకు తెలియకుండా నన్ను పెళ్లి చేసుకోవడం ఒక్కటైతే నీ లైఫ్లో నువ్వు ఇంకొక అమ్మాయిని ముద్దు పెట్టుకోవడం రెండోది. ఈ రెండింటి వల్ల నాకు నీపై చాలా కోపంగా ఉంది అని వసు తన ఫేస్ని పక్కకి తిప్పుకోగానే, కోపంగా ఉంటే కొట్టు వసు, లేదా తిట్టు, నేనేమీ అనుకోను. అయినా నువ్వు కోపంలో ఇంత అందంగా ఉంటావని నేను అస్సలు అనుకోలేదని విరాజ్ అంటూ వసుని ఎత్తుకోగానే నన్ను వదులు అని వసు విరాజ్ చేతిలో అటు ఇటు కదులుతూ ఉంటుంది. అస్సలు వదిలిపెట్టను, నువ్వు రాక్షసివి, కొంచెం సేపు వదిలితే చూడు హాలంతా ఎలా చేసేస్తావో అని విరాజ్ అనగానే వసు హాలు మొత్తం చూస్తుంది. హాలంతా ఎక్కడ వస్తువులు అక్కడ పడిపోయి ఉండడంతో కోపంగా తన ఫేస్ని పక్కకి తిప్పుకుని, సంతోషించు, హాల్ ఒకటే చిరాకు చేశాను, నాకు నీపైన వచ్చే కోపానికి ఇల్లు మొత్తం చిరాకు చేయలేదు అని అనగానే, నువ్వు హౌస్ మొత్తం అల్లరల్లరి చేసినా నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు అని అంటుంటే, అయితే నేనేం చేసినా కూడా నువ్వు నాపై కోపం తెచ్చుకోవా అని వసు అంతే సీరియస్గా అంటుంది. లేదు అని విరాజ్ అనగానే, అవునా, నీకు నాపై ఎంత ప్రేమ ఉందో నాకు ఇప్పుడే తెలియాలి, నన్ను కిందకి దించు, ఇప్పుడు నేను ఏం చెప్పినా నువ్వు చేస్తే అప్పుడు నమ్ముతాను అని అనగానే, అబ్బో మేడం గారు నాకే టెస్టులు పెడుతున్నారా, సరే మేడం మీరు పెట్టిన టెస్ట్లో నేను తప్పకుండా పాస్ అవుతాను అని విరాజ్ నవ్వుతూ వసుని కిందకి దించగానే వసు వెళ్ళి సోఫాలో కూర్చుని ఈ హాల్ అంతా ఎవరు క్లీన్ చేస్తారు అని అడుగుతుంది. ఇంకెవరు చేస్తారు, మెయిడ్ చేస్తారు అని అనగానే, అవసరం లేదు, ఇప్పుడు ఈ హాల్ అంతా నువ్వే క్లీన్ చేయాలి అని వసు కోపంగా అంటుంటే, నేనా అని విరాజ్ షాక్గా అంటాడు. ఏమైంది, నేను ఏం చెప్పినా చేస్తాను అన్నావు కదా, నాకు తెలియకుండా నన్ను పెళ్లి చేసుకోవడం కాదు, నాకు తెలిసిన తర్వాత ఆ కోపం ఎలా ఉంటుందో కూడా నువ్వు తెలుసుకోవాలి. అందుకే నువ్వు చేసిన తప్పుకి నేనిచ్చే పనిష్మెంట్, ఈ రోజు నుండి నీకు ఇలాంటి పనిష్మెంట్లు చాలా ఉంటాయి అని వసు సీరియస్గా అంటుంటే, రాక్షసి కావాలని ఆడుకుంటుంది నాతో, తప్పుతుందా, చేసిన తప్పుకి శిక్ష అనుభవించాలి కదా అని విరాజ్ మనసులో అనుకుంటూ, అలాగే మేడం గారు మీరు కూర్చోండి, మీరు చెప్పిన పని నేను చేస్తాను అని విరాజ్ హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని అనగానే, గుడ్, వెంటనే క్లీన్ చెయ్యని వసు అక్కడే ఉన్న సోఫాలో కూర్చోగానే విరాజ్ వసు దగ్గరికి వెళ్ళి, పాపం నన్ను తిట్టి తిట్టి అలసిపోయినట్టున్నారు, జ్యూస్ ఏమన్నా తాగుతారా అని అనగానే, అవును కదా, నిజంగానే నేను చాలా అలసిపోయాను, అయితే ముందు నా కోసం జ్యూస్ తీసుకునిరా, తర్వాత ఈ హాల్ మొత్తం క్లీన్ చేసేసాయి అని చెప్పగానే, అలాగే మేడం అని విరాజ్ చిన్నగా నవ్వుకుంటూ, నువ్వు మార్నింగ్ నుండి ఏమీ తినలేదని నాకు తెలియదా, రాక్షసి కోపంలో ఎంత ముద్దుగా మాట్లాడుతున్నావు అని విరాజ్ కొంచెం సమయం తర్వాత వసుకి జ్యూస్ తీసుకుని వచ్చి ఇస్తాడు.
వసు మాత్రం లోలోపలే చిన్నగా నవ్వుకుంటూ పైకి మాత్రం కోపాన్ని చూపిస్తూ ఉంటుంది. వసు జ్యూస్ తీసుకున్న తర్వాత, నా వైపు ఏం చూస్తున్నావు, నా ఫేస్లో నీకేమన్నా కనిపిస్తున్నాయా ఏంటి, వెళ్ళి చెప్పిన పని చెయ్యి అని అంటుంటే, ఒకప్పుడు నన్ను చూస్తేనే అంత దూరం పరిగెత్తేది, ఇప్పుడు నన్నే ఒక ఆట ఆడుకుంటుంది, ఏం చేస్తాం తప్పుతుందా అని విరాజ్ మనసులో అనుకుని, అలాగే మేడం మీరు అలాగే కూర్చుని జ్యూస్ తాగండి అని చెప్పి విరాజ్ వెళ్ళి హాల్లో కింద పడిన వస్తువులన్నీ తీసి ఎక్కడివి అక్కడ సర్దుతూ ఉంటాడు. విరాజ్ చేసే పనులకి వసు తనలో తనే నవ్వుకుంటూ లేచి విరాజ్ దగ్గరికి వెళ్ళి జ్యూస్ తాగుతూ, అది అక్కడ కాదు ఇక్కడ పెట్టాలి, ఇది ఇక్కడ కాదు వేరే చోట పెట్టాలి అని విరాజ్ని విసిగిస్తూ ఉంటుంది. పాపం విరాజ్ వసు చెప్పిన ప్రతిదీ చేస్తూ ఉంటాడు. అలా ఒక వస్తువుని 10 సార్లు అటు ఇటు మార్పిస్తూ ఉంటుంది వసు విరాజ్ చేత. అబ్బా నిన్ను పెళ్లి చేసుకోవడం ఏమో కానీ నిజంగా టార్చర్ చూపిస్తున్నావు కదా రాక్షసి, ఇంకా ఎన్నిసార్లు మార్పిస్తావు? అసలు ఇప్పటికే ఈ వస్తువుని 10 సార్లు ఇక్కడ నుండి అక్కడికి, అక్కడి నుండి ఇంకొక చోటికి మారుస్తూనే ఉన్నాను, ఇంకా సెట్ అవ్వలేదా అని అడుగుతుంటే, నేను చెప్పిందే నువ్వు చేయాలి, మరి ఎందుకు నన్ను నాకు తెలియకుండా పెళ్లి చేసుకున్నావు అని వసు కోపంగా అంటుంటే, అబ్బా ఏది మాట్లాడినా చివరికి అక్కడికే వస్తుంది. ఈ వసుకి తెలియకుండా పెళ్లి చేసుకుంటే ఫ్యూచర్లో నాకు చుక్కలు కనిపిస్తాయని తెలియదు కదా అప్పుడు అని అనుకుంటూ, అలాగే మేడం మీరు చెప్పినట్టే హాలు మొత్తం క్లీన్ చేశాను, ఇంకా ఏమైనా ఉన్నాయా అని విరాజ్ అడగగానే, ఇంకేమీ లేదు, తమరు వెళ్ళి ఫ్రెష్ అయ్యండి అని చెప్పగానే, రాక్షసి నేను ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత అప్పుడు చెప్తాను నీ పని అని అనుకుని ఇంకా విరాజ్ అక్కడి నుండి తన రూమ్లోకి వెళ్తాడు. విరాజ్ రూమ్లోకి వెళ్ళగానే వసు కొంచెం గట్టిగా నవ్వుతూ, లేకపోతే నాకు తెలియకుండా నన్ను పెళ్లి చేసుకుంటావా? అంటే నీకు నాకు ఎప్పుడో పెళ్ళైపోయిందా? అంటే నువ్వు నా హస్బెండ్వా అని అనుకోగానే వసు హార్ట్ స్పీడ్గా కొట్టుకుంటుంది. ఎందుకో ఆ ఊహ కూడా తన మనసుకి ప్రశాంతంగా అనిపిస్తుంటే, ఈ రోజు నుండి నా చేతిలో నీకు ఈ టార్చర్ తప్పదు, నేను ఏం చెప్పినా కూడా నువ్వు చేస్తావని నాకు తెలుసు, నేను నీపై ఇలా అజమాయిషీ చేయడం నాకు చాలా బాగా నచ్చింది. ఒకప్పుడు నన్ను ఎలా ఆడుకునేవాడివి, నాపై ఎంత కోపం చూపించేవాడివి, ఇప్పుడు ఆ ఛాన్స్ నాకొచ్చింది. ఈ రోజు నుండి ఈ వసు అంటే ఏంటో చూపిస్తానని వసు తనలో తనే నవ్వుకుంటూ ఉంటుంది. విరాజ్, ఈ రోజు నుండి నీకు స్వీట్ టార్చర్ మొదలు కాబోతుంది. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే వసు చేసిన అల్లరి ఎలా ఉందో కూడా ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. Thank you very much.